Okay, hi bro.
Hi bro.
ఆయన
ఎలా నిన్న చూసారా bigg boss, ఎలా అనిపించింది?
చూశాను.
Rohini versus Prithvi.
Rohini versus Prithvi, Prithvi versus Gautam, మళ్ళీ నబీల్ వర్సెస్ గౌతమ్, ఇలా పృథ్వీ ముగ్గురిని టార్గెట్ చేశారు అనిపించింది నిన్న. ఎందుకంటే నాగార్జున గారు ఇచ్చిన చనువేమో అనిపిస్తుంది. నాగార్జున గారు గౌతమ్ని హెచ్చరించినట్టు కొంచెం మన పృథ్వీని కూడా హెచ్చరించుంటే ఈ నిన్న ఆయన ముగ్గురిని టార్గెట్ చేశారు. పృథ్వీ ఏకంగా మన గౌతమ్ని టార్గెట్ చేశారు, రోహిణిని టార్గెట్ చేశారు. అవినాష్ పాపం, అవినాష్ లేనిదే bigg boss సీజన్ 8 లేదు. పృథ్వీ అనేవాడిని అందరూ అవినాష్ ద్వారా చూస్తున్నారు. అలాంటి అవినాష్ని పృథ్వీ నిన్న అలా మాట అనడం అనేది, అంత గట్టి గట్టిగా మాట్లాడడం అనేది ఎక్కడో నాకు రాంగ్ అనిపించింది. ఈసారి మనస్ఫూర్తిగా చెప్తున్నా, పృథ్వీ వెళ్ళిపోతే మంచిది అనుకుంటున్నాను నేను.
అన్న, టాప్ 2లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
100% వాక్ my word, Nikhil గారు కానీ నబీల్ గారు కానీ ఉంటారండి.
గౌతమ్ ఉండరా?
గౌతమ్ థర్డ్ ప్లేస్లో ఉంటారు. చెప్పలేము, ఇంకా 2 వీక్స్ ఉన్నాయి కాబట్టి నబీల్ కొంచెం పృథ్వీకి సపోర్ట్ ఇస్తూ ఫ్లిప్ అవుతున్నాడు అనిపిస్తుంది. కొంచెం అటు ఇటు కాకపోయినా కంపల్సరీగా గౌతమ్ గారు అయితే ఉంటారు థర్డ్ ప్లేస్లో.
అంటే గౌతమ్ ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ కావాల్సిన వ్యక్తి టాప్ 3 దాకా వచ్చాడు అంటే దీనికి రీజన్ ఏమని చెప్తారు?
రీజన్ మన ఓజీ వాళ్ళు చేసిన పరిమాణాల వల్లనే, వాళ్ళ వలన అతను ఏకంగా ఒక సైడ్ నిలబడి, ఎందుకంటే హరితేజ కానీ మహబూబ్ కానీ వాళ్ళతో కలిసి ఉంటూ ఉండడం వల్ల వాళ్ళు వెళ్ళిపోవాల్సి వచ్చింది. గౌతమ్ ఒక్కడే వాళ్ళకి అగేనెస్ట్గా పోరాడుతూ యష్మి కానీ, యష్మి తనకి ఇష్టమైన యష్మిని సపోర్ట్ చేయలేదు ఎక్కడ. యష్మికి ఆపోజిట్గానే మాట్లాడినాడు, ప్రేరణకు కూడా ఆపోజిట్గానే మాట్లాడి ఇలా తన చతుర్థంతో ముందు వెళ్తున్నాడు గౌతమ్, సింగిల్ బాయ్గా లోక్ అని అనుకుంటున్నాను నేను.
అంటే గౌతమ్ ఎలిమినేట్ అయ్యే గౌతమ్కి మణికంఠ ఒక సెకండ్ లైఫ్ ఇచ్చాడు అనుకోవచ్చా?
మణికంఠ లైఫ్ ఇచ్చాడు అనిపిస్తుంది. మణికంఠ ఆ రోజు ఆ డిసిజన్ తీసుకోకపోతే ఈరోజు మనకి అశ్వత్థామ 4.0 అని అతను లేకపోయి ఉండేవాడు. ఈవెన్ మణికంఠ బాధ్యత అతను తీసుకున్నాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే గౌతమ్ హెల్మెట్ మణికంఠ వెళ్ళిపోయినాక మొత్తం గౌతమ్ చుట్టే కెమెరాలు కానీ నాగార్జున గారు కానీ అక్కడున్న హౌస్మేట్స్ కానీ అందరు తిరగడం జరిగింది. ఒక సీజన్ 8కి అవినాష్ తర్వాత గౌతమ్ కూడా ఒక ఎక్సైట్ అయ్యాడు అనిపిస్తుంది నాకు.
ఓకే అన్న, ప్రేరణ గేమ్ ఎలా అనిపిస్తుంది?
ప్రేరణ మన సోనియా గారు వచ్చినప్పుడు కొంచెం ఎక్కడో ఫ్లిప్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం ఇంకా వాళ్ళ ఫ్రెండ్ యష్మి వెళ్ళిపోవడం కొంచెం ఆమెకి ఎక్కడో మైనస్ పాయింట్ అవుతుందేమో అనుకుంటున్నాను నేను.
అంటే ప్రేరణ టాప్ 2లో ఉండదంటారా?
టాప్ 2లో మేబీ ఉండకపోవచ్చు అండి, టాప్ 5కి అయితే ప్రేరణ రాబోతుంది అనుకుంటున్నాను నేను.
చాలా మంది రోహిణి కప్పు కొడుతుంది అంటున్నారు, మీరేమంటారు?
ఆశ్చర్యం లేదు, ఎందుకంటే పృథ్వీ మీద గెలిచినప్పటి నుంచి మన రోహిణి గారు మొత్తం క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. కంపల్సరీగా రోహిణి గారు టాప్ 2లో అయితే కంపల్సరీ ఉంటారని అనుకుంటున్నాను నేను.
అంటే రోహిణి గారి గేమ్ గెలవగానే శివంగినే సాంగ్ చేస్తారు bigg boss, అదొక హిస్టరీ.
అవునవును, అది ఎందుకంటే పృథ్వీ మీద గెలవడం, ఎందుకంటే పృథ్వీ ఛాలెంజ్ చేశాడు కదా, నువ్వు కామెడీ తప్ప ఏం చేయలేవని.
ఇంతవరకు ఎవరికి అలాంటి ఎలివేషన్ సాంగ్ చేయాలి. మీకు ఏమనిపించింది అది చూసినప్పుడు?
అలాంటి పృథ్వీ మీద ఆడపిల్లలు తలుచుకుంటే ఏమైనా చేస్తారనేది నిరూపించింది ఆమె. అందుకని నేను రోహిణికి ఫుల్ సపోర్ట్ నేను కూడా.
ఓకే అన్న,
ఈ దెబ్బకి నబీల్ ఓటింగ్ కూడా పడిపోయినట్టు అనుకుంటున్నాను. ఎందుకంటే నబీలు ఇన్ని రోజులు సింగిల్గా ఆడే నబీలు ఎక్కడో పృథ్వీకి సపోర్ట్ చేయడం వల్ల కొంచెం వెళ్ళాల్సి వచ్చింది అనుకుంటున్నాను నేను.
ఈ వీక్ నా ఫైనల్ ఎలిమినేషన్.
ఎలిమినేషన్ కంపల్సరీ పృథ్వీ అవుతాడు అనుకుంటున్నాను నేను. అన్నా.